హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను పల్లీల చట్నీ రాయలసీమ స్పెషల్ చేస్తున్నాను. ఈ పల్లీల చట్నీకి వచ్చేసి మనం పల్లీలు వేపుకోవాలి. వేపుకున్న తర్వాత మనము ఆనియన్స్, పచ్చిమిర్చి ఫస్ట్ వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత టమోటో ముక్కలు వచ్చేసి నాలుగు ముక్కలుగా కట్ చేసేసుకొని ఫస్ట్ అయితే మనము పచ్చిమిర్చి వేయించుకున్న తర్వాత ఆనియన్స్ వేయించుకోవాలి. ఈ లాస్ట్లో మనము టమోటాలు వేసేసుకొని వేయించుకోవాలి. అలా వేయించుకుంటేనే పర్ఫెక్ట్గా వేగుతాయి. పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కడప సైడ్ ఇది చాలా ఫేమస్ పచ్చడి, పల్లీ పచ్చడి. ఈ పల్లీ పచ్చడి వచ్చేసి మనకు చపాతీలోకి కానీ, సంగటిలోకి కానీ, రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే వీక్లీ త్రీ టైమ్స్ ఈ పల్లీ చట్నీ చేసుకుంటాము. దీంట్లో మనం ఈ స్టేజ్లోనే సాల్ట్ అనేది వేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనం స్లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటేనే మనకు అడుగు మాడకుండా ఉంటుంది. లేకుంటే హై ఫ్లేమ్లో పెడితే ఆయిల్ ఎక్కువగా పడుతుంది. సో మనము స్లో ఫ్లేమ్లోనే ఇలా కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చింతపండు నానబెట్టుకోవాలి. చింతపండు నానబెట్టుకున్న తర్వాత ఈ పల్లీలని ఫస్ట్ అయితే పల్లీలు వేసి దంచుకోవాలి. పల్లీల్ని మెత్తగా దంచుకోవాలి. నిదానంగా రోట్లో వేసి దంచుకుంటేనే ఈ పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంతలో నేను సంగటి అనేది గ్యాస్ మీద పెట్టేసుకొని విజిల్ అయితే రాణించుకుంటున్నాను, రెడీ చేసుకుంటున్నాను సంగటి. నెక్స్ట్ వచ్చేసి ఈ పల్లీలను బాగా ఇలా మెత్తగా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మనం మిక్సీలో వేసుకుంటే తొందరగా మెత్తగా అవుతుంది. కానీ రోట్లో ఎంత దంచినా కొంచెం పలుకుగానే ఉంటుంది. సో మెత్త సో మనం మెత్తగా దంచుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసి మనం చింతపండుని యాడ్ చేసేసుకొని బాగా దంచుకోవాలి. దంచుకున్న తర్వాత బాగా మెదగనివ్వాలి. ఎందుకంటే పచ్చిమిర్చి, ఆనియన్స్, టమోటాలు ఇవి వేసిన తర్వాత మనం చింతపండు వేసుకుంటే కనుక మెదగదు. సో మనం ఈ స్టేజ్లోనే చింతపండు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం పచ్చిమిరపకాయలను మాత్రమే వేసుకొని దంచుకోవాలి. ఎందుకంటే ఆనియన్స్ ఇవన్నీ వేసినప్పుడు సరిగా మెదగవు. సో మనం ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు దంచ వేసుకొని నెక్స్ట్ వచ్చేసి మనం ఆనియన్స్ వేసుకోవాలి. బట్ మా అమ్మ దంచడంలో ఎక్స్పర్ట్ కాబట్టి మొత్తం అన్నిటిని వేసేసి బాగా మనకు రోట్లో బాగా దంచుకుంటూ దంచేస్తుంది. మనం నేనైతే హైదరాబాద్లో ఎప్పుడు చూసినా కూడా నేను మిక్సీలో వేస్తాను, మనకు రోలు ఉండదు కాబట్టి. కానీ ఇలా మనం రోట్లో వేసుకొని దంచుకొని కచ్చా పచ్చగా దంచుకొని తింటే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం అన్నం తింటున్నప్పుడు ఒక్కొక్క బైట్ ఆనియన్ ఇలా పచ్చిమిర్చి కొద్ది కొద్దిగా తింటూ ఉంటే కనుక ఆ పంటికి మనకు ఆనియన్ ఫ్లేవర్ ఇలా తగులుతూ ఉంటే కనుక చాలా బాగుంటుంది. దోశలోకి కూడా మా సైడ్ ఎక్కువగా ఈ పచ్చడి చేసుకుంటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి, అంత కలర్ఫుల్గా ఉంది పచ్చడి. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి, నా వీడియోస్ అన్నింటినీ లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలా మనము కుదిపినట్టు పప్పు రామినట్టు ఇలా అనుకొని మొత్తం ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోవాలి. నేను పల్లీ చెట్ పల్లీల పచ్చడి, శనక్కాయల కారం అంటాము మేము, కొయిటాకు తాలింపు, నెక్స్ట్ సంగటి. ఈరోజు మా ఇంట్లో ఆఫ్టర్నూన్ వచ్చేసి పల్లీల పచ్చడి, సంగటి, కొయిటాకు తాలింపు చేసినాను. చూడండి ఎంత బాగుందో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.